ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో అంబేద్కర్ చౌరస్తా వద్ద బీసీ రిజర్వేషన్లు అమలు పట్ల బీజేపీ మోసపూరిత ద్వంద్వ వైఖరిని విడనాడాలి అని రాష్ట్ర పక్షపాత వైఖరికి వ్యతిరేకంగా నిరసన ధర్నాను నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా ప్లకార్డులను ప్రదర్శిస్తూ నినాదాలతో అంబేద్కర్ చౌరస్తా వద్ద పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి మేషాబు మాట్లాడుతూ ప్రధానంగా బీజేపీ కేంద్రంలో నరేంద్ర మోడీ అధికారంలో ఉండి గత ఆరు నెలల క్రితం రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో ఏకగ్రీవ తీర్మానం చేసి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లని అమలు జరుపుతామని తీర్మానం రాష్ట్రపతికి పంపినప్పటికీ రాష్ట్రపతి ఆమోదం తెలపకపోవడంతో పాటు పార్లమెంట్లో పనికి నరేంద్ర మోడీ ప్రభుత్వం చొరవ చూపకపోవడం వల్ల రాష్ట్ర అసెంబ్లీ మరోసారి సమావేశమై రాష్ట్ర గవర్నర్కు తీర్మానం పంపడం జరిగింది. అయినప్పటికీ రాష్ట్ర గవర్నర్ ఆమోదించకుండా కేంద్రానికి పంపడం, కేంద్ర ప్రభుత్వం దాన్ని అణిచిపెట్టడంతో ప్రభుత్వం జీవో నంబర్ తొమ్మిది ద్వారా నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు జరపాలి అని హైకోర్టు జారీ చేయడం జరిగింది.
జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్. బీసీల పట్ల బీజేపీ ద్వంద్వ వైఖరి, బీసీల పట్ల బీజేపీ మోసపూరిత వైఖరి, బీసీలను మోసం చేసే బీజేపీని వెంటనే విడనాడాలి. Down down Narendra Modi, down down Narendra Modi. బీసీలకు వ్యతిరేకి నరేంద్ర మోడీ, బీసీలకు వ్యతిరేకి నరేంద్ర మోడీ.
బీసీ వ్యతిరేకి నరేంద్ర మోడీ, బీసీ వ్యతిరేకి నరేంద్ర మోడీ, బీసీ వ్యతిరేకి నరేంద్ర మోడీ. నరేంద్ర మోడీకు హటావో, నరేంద్ర మోడీకి హటావో, నరేంద్ర మోడీకి హటావో, నరేంద్ర మోడీకి హటావో. డౌన్ డౌన్ నరేంద్ర మోడీ. బీసీల పట్ల బీజేపీ మోడీ వైఖరి, బీసీల పట్ల బీజేపీ మోడీ వైఖరి, బీసీల పట్ల బీజేపీ మోడీ వైఖరి.
ఈరోజు బలహీన వర్గాలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ను అమలు జరపాలని రాష్ట్ర శాసనసభలో అన్ని రాజకీయ పార్టీలు ఏకగ్రీవ తీర్మానం చేసి రాష్ట్రపతికి పంపితే గత ఆరు నెలలకు పైగా రాష్ట్రపతి ఈ రిజర్వేషన్ బిల్లును ఆమోదించకుండా, అటు బీజేపీ పార్లమెంట్లో చట్టం చేయకుండా ఈరోజు నాంచివేస్తా ఉన్నది. అదేవిధంగా ఈ రాష్ట్ర శాసనసభ మరొకసారి సమావేశమై ఈ బీసీల రిజర్వేషన్ కోసం రాష్ట్ర గవర్నర్కు తీర్మానం చేసి పంపితే రాష్ట్ర గవర్నర్ కూడా దాన్ని పరిశీలించి అమలు జరపటానికి చట్టం చేయకుండా కేంద్రానికి పంపి ఈరోజు చేతులు దులుపుకుంటున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈ బీజేపీ ప్రభుత్వం ఈరోజు ఇక్కడ రేపు జరిగే రాష్ట్ర బంద్కు బీజేపీ ఇక్కడ మద్దతు తెలియజేస్తూ కేంద్రంలో పార్లమెంట్లో చట్టం చేయకుండా బీసీలను మోసం చేస్తా ఉన్నది. ఇది విడనాడాలా, వెంటనే నలభై రెండు శాతం రిజర్వేషన్ ని పార్లమెంట్లో చట్టం చేయాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఒంటరిగా పోరాటం చేస్తే సరిపోదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పక్షాల్ని కలుపుకొని, సామాజిక సంఘాల్ని కలుపుకొని కేంద్రం పైన కేంద్ర మోసపూరిత వైఖరికి వ్యతిరేకంగా పోరాటాన్ని తీవ్రతరం చేస్తేనే ఈ బీజేపీ అమలు జరపటానికి అవకాశం ఉంటది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కూడా తన వైఖరిని మార్చుకోవాలని సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తూ రేపు జరిగే ఈ బంద్లో బీజేపీ వైఖరిని ఎండగడుతూ సిపిఎం పార్టీ దానికి నిరసన వ్యక్తం చేస్తుందని తెలియజేస్తా ఉన్నాం. బీసీల పట్ల బీజేపీ మోసపూరిత వైఖరి, బీసీలకు పార్లమెంట్ లో వెంటనే నలభై రెండు శాతం చట్టాన్ని, నలభై రెండు శాతం బీజేపీ పార్లమెంట్ లో చట్టాన్ని, బీజేపీ బీసీల పట్ల మోసపూరిత వైఖరి, బీసీల పట్ల బీజేపీ మోసపూరిత వైఖరి, బీసీల పట్ల బీజేపీ నిరంకుశ వైఖరి, బీసీల పట్ల బీజేపీ మోసపూరిత వైఖరి అమలు జరపాలి. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ వెంటనే అమలు జరపాలి. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ వెంటనే. సిపిఎం సిపిఎం జిందాబాద్ జిందాబాద్. బీసీల పట్ల బీజేపీ నిర్లక్ష్య వైఖరి, బీసీల పట్ల బీజేపీ ద్వంద్వ వైఖరి, బీసీల పట్ల బీజేపీ ద్వంద్వ వైఖరి. సిపిఎం సిపిఎం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ పార్లమెంట్ లో చట్టాన్ని వెంటనే, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు అమలు కోసం పార్లమెంట్ లో చట్టాన్ని వెంటనే.